మాజీ ఎంపీటీసీ స్వర్గీయ కాసాని కృష్ణ ముదిరాజ్ 17వ వర్ధంతి కార్యక్రమాలు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పలు కాలనీల్లో ఆయన కుమారులైనటువంటి కార్పొరేటర్ కాసాని సుధాకర్ ముదిరాజ్, కాసాని వీరేష్ ముదిరాజ్, కాసాని సతీష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లోని పలు కాలనీల్లో ఉన్నటువంటి ఆయన విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా నాన్నగారైన స్వర్గీయ కాసాని కృష్ణ ముదిరాజు గతంలో 4 గ్రామాలకు ఎంపీటీసీగాను, కొంతకాలం ఉప సర్పంచ్గాను, విద్యా కమిటీ చైర్మన్గాను పనిచేశారని, ఆయన హయాంలో పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారని, అలాగే గ్రామాభివృద్ధికి ఎనలేని కృషి చేశారన్నారు. కాసాని కృష్ణ ముదిరాజు వర్ధంతి సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు చంద్రగిరి సతీష్, చంద్రయ్య, రామనర్సయ్య, మాజీ ఎంపీటీసీ సత్యనారాయణ, అశోక్, సత్యరెడ్డి, వెంకటేష్, భారతి, వాణి, పద్మ తదితరులు.
వర్ధంతి సందర్భంగా ఈరోజు కాసాని కృష్ణన్న వర్ధంతి సందర్భంగా 17 సంవత్సరాలు పూర్తయినాయి. మరి వారి సేవలు ఎలనేని అని మర్చిపోవద్దు. మరి ఆయన ఏదన్నా అవసరం ఉందంటే 3 ఊళ్ళ ఎంపీటీసీగా పనిచేశారు, ఉప సర్పంచ్గా పనిచేశారు. మరి ఇక్కడ 3 కాలనీలు వీకర్ సెక్షన్లు పిలిచిందంటే కేవలం కాసాని కృష్ణన్న వల్లనే. అయితే వీళ్ళందరూ గుర్తు చేసుకోవాలి. ఈరోజు కూడా ఇవన్నీ ఈ కృష్ణన్న గారిని గుర్తించుకోవడం అని అంటే కాలనీలు మెయిన్ 3 వీకర్ సెక్షన్ కాలనీలో ప్రతి ఒక్కరిని గుర్తించుకొని ఈ స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి ఉన్నారంటే ఎవరన్నా అది కాసాని కృష్ణన్న అని చెప్పుకోక తప్పదు. ఏ కార్యక్రమమైనా డెవలపింగ్లో కానీ ఏ విషయంలో అయినా సరే ఆయనని మరి ఈరోజు గుర్తించుకుంటున్నామంటే కాసాని కృష్ణన్న అని అందరూ తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మరి కాసాని కృష్ణన్న గారి కుమారుడు మన కార్పొరేటర్ సుధాకర్ అన్న గారికి, వీరేశన్న గారికి, సతీష్ గారికి, అదేవిధంగా జహాంగీర్ భాయ్ గారికి, ఇక్కడ కాలనీ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈరోజు మన నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మరి మన కాసాని కృష్ణన్న ముదిరాజ్ గారి వర్ధంతి బ్రహ్మాండంగా మేము ప్రతి సంవత్సరము వివిధ కాలనీలలో అండి, సాయినగర్ కాలనీ, మరి రాజీవ్ గాంధీ నగరు, వివిధ కాలనీలలో మన కుత్బుల్లాపూర్లోనే ప్రతి సంవత్సరం మేము 17 సంవత్సరాల వర్ధంతి కనుక ప్రతి సంవత్సరం మేము భారీ ఎత్తున చేసుకుంటున్నాం. ఎందుకంటే అన్న మాకు పొద్దున్నే పిలిస్తే పలికే వ్యక్తిలాగా మమ్మల్ని ఆ రోజుల నుంచి ఇప్పటివరకు మా మనసుల్నే ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ బాబులైనటువంటి కాసాని వీరేష్ ముదిరాజ్ గారు, మరి సుధాకర్ అన్న గారు, కార్పొరేటర్ గారు, మరి అదేవిధంగా సతీష్ గారు, మరి కోఆప్షన్ నెంబర్ సతీష్ గారు, చంద్రయ్య గారు, రామనరసయ్య గారు, మరి అశోక్ అన్న గారు, మాజీ ఎంపీటీసీ నందిగామి సత్యనారాయణ అన్న గారు, మరి వివిధ మన సత్యరెడ్డి గారు, వెంకటేష్ గారు, మహిళలు భారతి గారు, వాణమ్మ గారు, మరి పద్మ గారు, వివిధ వాళ్ళందరం మేము ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేసుకుంటాము. అదేవిధంగా ఎందుకంటే మాకు అన్న పొద్దున్న లేవంగానే మాకు మమ్మల్ని వచ్చి పలకరించి మంచి విషయాలు తెలియజేసి మాకు చెప్పే వ్యక్తి ఎవరున్నారంటే ఆ రోజులలో మాకు కృష్ణన్నే కనిపించేవారు. మరి అదేవిధంగా మన కాసాని జ్ఞానేశ్వరన్న ముదిరాజు గారు అన్న వాళ్ళ బ్రదర్ అడుగుజాడలు నడుస్తూ మమ్మల్ని ఇప్పటికీ ముందుకు తీసుకెళ్తున్నారు. మరి అదేవిధంగా సుధాకర్ అన్న గారు, మన వీరేష్ అన్న గారు మాకు ఏ విషయాలు ఉన్నా వాళ్ళకే మేము తెలియజేసుకుంటూ ఇన్నేళ్ల నుంచి మా పిల్లలకి అదే చెప్తున్నాం మేము, మనకు మంచి నాయకులు, ఆ నాయకులు అడుగుజాడలు నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము. Thank you.
ఈరోజు స్వర్గీయ కాసాని కృష్ణ ముదిరాజ్ గారి 17వ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన 21వ డివిజన్ ప్రజలందరికీ, ఇక్కడ ఉన్న డివిజన్ ప్రెసిడెంట్ జాంగీర్ గారికి, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథి కాసాని సుధాకర్ ముదిరాజ్ గారికి, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వెంకటేశ్వర గారికి, చంద్రన్న గారికి, భారతక్క గారికి, వానక్క గారికి, లక్ష్మక్క గారికి, డాక్టర్ అమ్మ పద్మక్క గారికి, మరియు అందరికీ పేరు పేరున కాసాని కృష్ణ యొక్క వర్ధంతి సందర్భంగా వారికి నా యొక్క శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు రెండు మాటలు కృష్ణన్న యొక్క గొప్పతనాలు చెప్పి నేను ముగిస్తాను.
ఉండురమ్మా.
కృష్ణన్న 4 ఊర్లకు ఎంపీటీసీగా ఉండే, దాని క్రితం ఒక ఉప సర్పంచ్గా ఉండే. అప్పుడు నేను రాజీవ్ గాంధీ నగర్కు కొత్తగా వచ్చాను. ఆయన యొక్క ఆశీస్సులతోటి మమ్మల్ని అందరి నాయకులుగా తీర్చిదిద్ది రాజీవ్ గాంధీ నగర్ అభివృద్ధిలో ముందు నడిపించాడు. వారి యొక్క ఆశయాలకు అనుకూలంగా ఎన్నో స్కూళ్ళు కట్టించాడు. మన రాజీవ్ గాంధీ నగర్లో ప్రైమరీ స్కూల్ కానీ, సాయినగర్లో ప్రైమరీ స్కూల్ కానీ, బాచుపల్లి ప్రైమరీ స్కూల్ కానీ, జెడ్పీటీసీ స్కూల్ కానీ, విద్యాశాఖ చైర్మన్ కూడా ఉండేది కృష్ణ. విద్య అనేది చాలా ఇంపార్టెంట్ అని చుట్టుపక్కల ఉన్న ప్రతి గ్రామానికి విద్య అందించడం కోసం ఆర్నిషలు పాటుపడేవాడు. ఆ రోజుల్లోనే పుస్తకాలు పంచేవాడు. ఆ రోజుల్లోనే పేదలకు రేషన్ కార్డులు కావాలంటే రేషన్ కార్డులు ఇప్పించేవారు. ఇల్లు లేని వాడికి గవర్నమెంట్ జాలో అంబేద్కర్ యొక్క ఆశయాలకు అనుకూలంగా ఒక 50 గజాలు 80 గజాల జాగా చూపించి వాళ్ళందరికీ గూడు ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో 3 రికన్స్ట్రక్షన్ కాలనీలు ఏర్పడి ఈ 5-6 వేల మంది ప్రజలు బ్రతకడానికి కారకులైనారు. వారి యొక్క ఆశయాలకు అనుకూలంగా మా కాసాని సుధాకర్ అన్న గారు కూడా ఉప సర్పంచ్గా చేశారు, ఉప సర్పంచ్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతం 19వ డివిజన్ కార్పొరేటర్గా కొనసాగుతున్నారు. వారు కూడా వాళ్ళ యొక్క నాన్న యొక్క ఆశయాలకు అనుకూలంగా మమ్మల్ని తీసుకొని ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడుతున్నారు. వారికి కూడా వారి యొక్క ఫాదర్ ఆశీస్సులు ఉండాలని, మరియు వాళ్ళ తమ్ముడైన కాసాని వీరేష్ గారు, కాసాని సతీష్ గారు కూడా ప్రజలలో ఉంటూ పేద ప్రజలకు వాళ్ళు అండగా ఉంటూ ముందుకు కొనసాగిస్తున్నారు. వారందరికీ వాళ్ళ నాన్న ఆశీస్సులుండి వారి యొక్క ఆశీస్సులు మా అందరిపై ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
జోహార్ కృష్ణన్న గారికి, జోహార్ కాసాని ముదిరాజ్ కృష్ణన్న గారికి. ఈరోజు ఈ కృష్ణన్న గారి వర్ధంతి కోసం వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, మహిళా తల్లులకు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు, ధన్యవాదాలు. కృష్ణన్న గారు చేసిన సేవలు చాలా అద్భుతం. ఎందుకంటే ఆ రోజులో ఇక్కడ బాజ్పేయి నుంచి ఇక్కడికి వాకింగ్లో వచ్చి మమ్మల్ని అందరిని మేలుకొల్పి అందరినీ ప్రతి ఒక్కరిని దగ్గర తీసి ఏం కావాలి, మీరు ఏం చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, ఎట్లా ఉన్నది అనేది మమ్మల్ని అందరినీ మాలో ఒక అన్నగా, మాలో ఒక తండ్రిలాగా మాకు ఎంతో ముందు నడిపించిన నాయకుడు మరి కృష్ణన్న గారు. వారు చేసిన పనులే, వారు చేసిన అభివృద్ధి పనులే ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు చూపించిన మార్గంలోనే మీరు మీద మీద చేసుకుంటూ పోతూ ఉన్నారు. పునాది మాత్రం కృష్ణన్న గారు వేసిందే. మరి వారి అడుగుజాడలలో మరి మన సుధాకర్ అన్న ఇవ్వాలని తెలియజేస్తూ, ప్రజల మనిషి కృష్ణన్న, ప్రజలతోటి ఉండేది, ఎప్పుడు నిద్రపోయేదో ఎప్పుడు ఎక్కడ ఉండేదో తెలియదు, కానీ ప్రజల కోసం పనిచేసిన ఏకైక నాయకుడు బాజ్పేయిలో ఉన్నాడంటే ఓన్లీ కాసాని కృష్ణన్న ముదిరాజు గారు మాత్రమే. ఎందుకంటే వారు శ్రమ పడినరు, వారి చెమట దారపోసి ఈ కాలనీలను తయారు చేసిర్రు. మా సాయినగర్కి మాత్రం వాళ్ళు ఎనలేని కృషి చేసిర్రు. ఎందుకంటే మేము నిదర్శనం వారికి. వారిని చూసుకుంటూ, వారిలో కృష్ణన్నను చూసుకుంటూ మన సతీష్ అన్న, మన సుధాకర్ అన్నను, వీరేష్ అన్న గారిని, సతీష్ అన్న గారిని చూసుకుంటూ మేము ఫీల్ అవుతాం. ఎందుకంటే మా కృష్ణ అన్న ఉన్నాడు అనే మాకు గుర్తు వస్తుంది. అందుకనే మీ అందరికీ ఇప్పుడు వచ్చిన, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మరి మా సతీష్ అన్న గారు, మరి దూసగంటి వెంకటేష్ అన్న గారు, అదేవిధంగా సత్యన్న గారు, వెనుక వచ్చిన మీ అశోక్ అన్న గారు, అందరికీ, ముత్యాల గారికి, మహిళా తల్లులందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తూ, మరొకటి ఇదే విధంగా ఇంకా ఇదే వర్ధంతులు కానీ అభివృద్ధిగా ఇంకా ఫుల్గా జరిపించాలని తెలియజేస్తూ, జై జోహార్ కాసాని కృష్ణన్న గారికి, జోహార్ కాసాని కృష్ణన్న ముదిరాజు గారికి.
క్రీస్తు శేషులు కాసాని ముదిరాజ్ అన్న గారికి జోహార్లు జోహార్లు అర్పిస్తూ, మన వచ్చినటువంటి ప్రముఖులు మన సుధాకర్ అన్న గారు, వీరేష్ అన్న గారు, సతీష్ అన్న గారు, దూసకంటి వెంకటేష్ గారు, జాంగీర్ గారు, భారతి గారు, ఎంపీటీ సత్యన్న గారు, అశోక్ అన్న గారు, మిగతా మన లక్ష్మి గారు, భారతి గారు, వాణి గారు, పేరు పేరున అందరికీ ప్రముఖులకు, గ్రామ ప్రముఖులు అందరికీ అన్న తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, అన్న చేసినటువంటి ఇప్పటిదాకా చెప్పినటువంటి మన పెద్దలు చెప్పినటువంటి అన్ని వాస్తవాలు, ఆయన పొద్దున 5 గంటలకు లేచి 4:30కు లేచి కాలకృత్యాలు చేసుకొని సాయినగర్కి వచ్చి అందరినీ లేపేవాడు, కొంతమందిని లేపేవాడు. అట్లాగా తమ్మి ఈ విధంగా బతకాలి, మనం అందరం ఇట్లా బతకాలి, ఇట్లా ఇట్లా చేసుకోవాలని. అంటే పేదవారు కొంతమంది అప్పటికీ ఈ కాలనీల అభివృద్ధి కాకున్నా కూడా ఈ విధంగా చేయాలని చెప్పి ఆయన కృషి, ఆయన పట్టుదల చాలా చేసేవాడు. అలాంటి స్వభావం ఇప్పటికీ మన సుధాకర్ అన్న కానీ, మన వీరేష్ అన్న గారు కానీ, మిగతా మనందరి మన వాళ్ళకు అలాంటి స్వభావం ఉండి అలాంటి ఆయన తోవలో అందరూ నడుచుకోవాలి. పేద ప్రజలకు ఇంకనూ రాబో రోజులలో కూడా అలాంటి స్వభావము, కృష్ణన్నకు ఉన్నటువంటి స్వభావాలు ఇంకా మిగతా వారికి ఈ విధంగా నాయకులకు ఉండాలి.
అలాంటి ఉన్నప్పుడే పేద ప్రజలకు మునుముందుకు పలాని కాసాని వాళ్ళు చాలా మంచివారు, పలాని బాచుపల్లి ఏరియాలో అని చెప్పి మన 33 జిల్లాలలో పేరు ప్రఖ్యాతులు గాంచి ఇంకా ముందుకు పోవాలని చెప్పి మేము మనవి చేస్తూ జై కృష్ణన్న, జోహార్లు మన కాసాని కృష్ణన్న గారికి.
జోహార్ జోహార్.
ఉంది అనగానే 2 రోజులు 3 రోజులు, 2 రోజులు 3 రోజులు ముందుగానే వచ్చి పెద్దవాళ్ళందరూ ఏమిస్తారు మాకు, చలి పెడుతుంది ఏమిస్తారు అని, బెడ్షీట్లు ఇస్తారని ఆశగా 2-3 రోజుల నుంచే ఎదురు చూస్తూ ఉంటారు. ఇదే ప్రతి ఇయర్ నడవాలనేసి కోరుతున్నాం. జోహార్ కృష్ణన్నకు.
స్వర్గీయ మా నాన్నగారు అయినటువంటి కాసాని కృష్ణ ముదిరాజ్ గారు ఎనలేని సేవలు చేసి, ఎందుకంటే ఆయన మా ఇంట్లోకైనా ప్రజల్లో ఎప్పుడు ప్రజల్లో ఉండేవాడు. నాలుగు ఊర్లకు ఎంపీటీసీ గతంలో 2000-2001లో నాలుగు ఊర్లకు ఎంపీ, మల్లంపేట, బాచుపల్లి, నిజాంపేట, ప్రతినారు నాలుగు ఊర్లకు ఎంపీటీసీగా చేసిండు, ఉప సర్పంచ్ చేసిండు, విద్యా కమిటీ చైర్మన్. ఆయన అప్పట్లో చదువుకోలేకుండా నేను చదువుకోలేను, నా పిల్లలు నానే వాళ్ళు బాగా చదువుకొని విద్యావంతులు అయినప్పుడే బాగుంటారని ప్రతి ఒక్కరిని చదువుకుని, ఇప్పుడు చంద్రగిరి సతీష్ ఎగ్జాంపుల్, చంద్రగిరి సతీష్ ఎక్కడనో వరంగల్ నుంచి వచ్చిన వాళ్ళని సతీష్ తమ్ముడు చిన్న పెద్ద తేడా లేకుండా చిన్నవాళ్ళైనా అన్నాన్ని పిలిచేవాడు. సతీష్ని కూడా నాకు అన్నాన్ని పిలిచి అంకుల్ అని ఉంటే నేను అంకుల్ అని కాదు అన్నాన్ని పిలుచు, చిన్న పెద్ద తేడా లేకుండా బావి వరుసలతో మంచిగా అన్న పలకరింపు, వాళ్ళు ఏ కులాలు కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని అన్న అక్క తప్ప వేరే విషయాలు కాకుండా అందరినీ బాగు చూసాడు. ప్రజల్లో ఎప్పుడు ఏదన్నా గరీబ్ వాళ్ళు అనుకుంటే అయిననే ముందుండేవాడు, ఏదో మంచికి చెడుకు అన్నిటికీ ముందుండేవాడు. ప్రతి దానికి ముందుండి నేను మీ అన్నలా మీ ఇంటి మీ కుటుంబ సభ్యులాగా ఉంటాను, మీకు ఏ అవసరం ఉన్నా నేను నెరవేరుస్తున్నాను. ఇవి మా బాబాయ్ కాసాని జ్ఞానేశ్వర్ గారు ఈ స్థాయిలో ఉన్నాడంటే మా డాడీ కారణం. ఎందుకంటే ఆయన కాదు, ఈ కుత్బుల్లాపూర్ మన గారు ఉమ్మిడి రంగారెడ్డి జిల్లాలో కాసాని కృష్ణ అంటే గుర్తుపట్టని వాళ్ళు ఉండరు. ఇప్పుడు తూల దేవేందర్ రెడ్డి కానీ, సబితా ఇంద్రారెడ్డి కానీ ఎవరైనా సరే పాత లీడర్ ప్రతి ఒక్కరు కాసాని కృష్ణను ప్రతి ఒక్కరు గుర్తుపడతారు. ఇప్పుడు కొత్తగా వాళ్ళకి తెలియదు కానీ పాత వాళ్ళు ప్రతి ఒక్కరు జిల్లా ఉమ్మిడి రంగారెడ్డి జిల్లాలో ప్రతి ఒక్కరు గుర్తుపడతారు. ఆయన అడుగుజాడలను అందరూ ఉండాలని, ఎందుకంటే ఆయన లేడు ఇప్పుడు మన పబ్లిక్లో, మా ప్రజల్లో లేనందుకు చాలా అందరికీ లోటు మాకు ఉంది, ప్రజలందరికీ లోటు ఉంది. అందరూ బాగుండాలని కోరుకునేవాడు.